అద్భుతమైనటువంటి ఒక విజయం, గొప్పదైనటువంటి ఏమంటాం రాబడి, మరిన్ని మంచి సినిమాలు తీయడానికి మా మోహన్ బాబు గారికి, విష్ణు గారికి శక్తియుక్తులు సమకూరాలి. అత్యున్నతమైన పురస్కారాలను ఈ సినిమా ఒడిలో వచ్చి చేరాలని చెప్పి భగవంతుణ్ణి, ఆ శివుణ్ణి, కాళహస్తీశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటూ రెండు లైన్లు నాకు బాగా బాగా ఇష్టమైనటువంటి పాట. చాలా కొద్ది పాటలకే అరుదైనటువంటి గౌరవం లభిస్తుంది. అలాంటి రివ్యూలు దొరుకుతాయి. అలాంటి ఒక మంచి పాటను రాసుకోగలిగే అవకాశం దొరికింది. తెలివి కన్ను తెరుచుకుందయ్యా, తెలివి కన్ను తెరుచుకుందయ్యా, శివలింగమయ్య మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ మన్ను మిన్ను కానరాక జరిగిపాయే పాత బతుకు, ఉన్న నిన్ను లెవ్వనుకుంట మిడిసి పడితే నింతవరకు, నీ దయనీ బూదిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా ముడేయి నీ ఘాటికి, ఏ జనుమ వరమో నిను చేరుకుంటిరా Shiva Shiva Shankara. Thank you very much. Thank you.